సాధారణంగా పిల్లి శునకం కొట్లాడుకోవడం చూస్తుంటాం. కానీ అందుకు భిన్నంగా ఓ అరుదైన దృశ్యం అందరినీ ఆకట్టుకుంటుంది. మహబూబాబాద్ జిల్లా దంతాలపల్లి మండలం దాట్ల గ్రామంలో ఓ శునకం పిల్లి పిల్లలకు పాలిస్తూ వాటి ఆకలి తీరుస్తోంది. గ్రామానికి చెందిన శ్రీధర్ రావు అనే వ్యక్తి ఇంట్లో రెండు పిల్లులు ఉన్నాయి. వీటితో పాటు ఇంట్లో ఒక పెంపుడు శునకం కూడా ఉంది. ఓ పిల్లి ఇటీవల రెండు పిల్లలకు జన్మనిచ్చి వాటిని వదిలి వెళ్లడంతో ఆ పిల్లి పిల్లలు శునకం వద్దకు వెళ్లి పాలు తాగుతూ ఆకలి తీర్చుకుంటున్నాయి. శునకం సైతం జాతి వైర్యాన్ని మరచి తన పిల్లలుగా భావిస్తూ వాటి ఆకలి తీరుస్తోంది. సాధారణంగా పిల్లి శునకం కొట్లాడుకోవడం చూస్తుంటాం. కానీ అందుకు భిన్నంగా ఓ అరుదైన దృశ్యం అందరినీ ఆకట్టుకుంటుంది. మహబూబాబాద్ జిల్లా దంతాలపల్లి మండలం దాట్ల గ్రామంలో ఓ శునకం పిల్లి పిల్లలకు పాలిస్తూ వాటి ఆకలి తీరుస్తోంది. గ్రామానికి చెందిన శ్రీధర్ రావు అనే వ్యక్తి ఇంట్లో రెండు పిల్లులు ఉన్నాయి. వీటితో పాటు ఇంట్లో ఒక పెంపుడు శునకం కూడా ఉంది. ఓ పిల్లి ఇటీవల రెండు పిల్లలకు జన్మనిచ్చి వాటిని వదిలి వెళ్లడంతో ఆ పిల్లి పిల్లలు శునకం వద్దకు వెళ్లి పాలు తాగుతూ ఆకలి తీర్చుకుంటున్నాయి. శునకం సైతం జాతి వైర్యాన్ని మరచి తన పిల్లలుగా భావిస్తూ వాటి ఆకలి తీరుస్తోంది.